వాళ్ళు కూడా వచ్చేసి యాక్చువల్ నేను కూడా చేస్తున్నారు. అది కూడా.
ఈరోజు VR Venkatagiri Rajas municipal corporation high స్కూల్ని కలెక్టర్ గారితో కలిసి ఈరోజు చూడటం జరిగింది. మంత్రి నారాయణ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ అందరూ కలిసి ఈ స్కూల్ని చాలా అద్భుతమైన రీతిలో తయారు చేశారు. మొత్తం కూడా చూశాను. క్లాస్ రూమ్స్ అన్నీ కూడా బోర్డ్స్ దగ్గర నుంచి, లేకుంటే సీటింగ్ అరేంజ్మెంట్ దగ్గర నుంచి, లేకుంటే క్లాస్ రూమ్ డిజైన్ దగ్గర నుంచి, పెయింటింగ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా అద్భుతంగా తీసుకుని వచ్చారు. స్కూల్ని చూస్తే లోపల క్లాస్ రూమ్స్ కానీ, లేకుంటే ల్యాబొరేటరీస్ కానీ, లేకుంటే బయట ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ కానీ చాలా ఈరోజు మోడర్న్గా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పే విధంగా తీసుకుని వచ్చారు. అట్లనే అన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ని తీసుకుని వచ్చారు, కంప్యూటర్సు, తర్వాత నారాయణ స్కూల్స్లో వాడేటువంటి సాఫ్ట్వేర్ యాప్స్ని కూడా తీసుకురావటం జరిగింది. వీటిని అన్నిటితో పిల్లలకి కొత్త కొత్త విషయాలు, సైన్స్ అండ్ లేకుంటే చదువుకు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బోధించేందుకోసం చాలామంది టీచర్స్ని కూడా తీసుకుని వచ్చి రకరకాల మార్గాల్లో ఎక్కువ మంది టీచర్స్ ఉండే విధంగా కూడా చేయడం జరిగింది. దీని అందరికీ వీళ్ళందరినీ ముఖ్యంగా మంత్రి నారాయణ గారిని, జిల్లా అధికారుల్ని అభినందించదగినటువంటి విషయం. అలానే ఈ జిల్లాలో చాలామంది ఇక్కడ ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకోవటం, మెంటర్ చేసేందుకు ముందుకు రావటం కూడా ఒక మంచి పరిణామం. మరింతమంది కూడా ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని మెంటర్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలానే వచ్చేటువంటి రోజుల్లో కలెక్టర్ గారు చెబుతున్నారు, ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ తీసుకుని వచ్చే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. కొత్త కొత్త విషయాలు, ఇంకా కొన్ని ల్యాబ్స్, లేకపోతే కొన్ని పరికరాలు, లేకుంటే మిగతా ఆటలకు సంబంధించిన విషయాలు కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అవి కూడా పూర్తి అవుతాయని చెప్పి ఆశిస్తున్నాను. ఏదేమైనా కూడా నేను ఇక్కడే చదువుకున్నటువంటి విఆర్ కళాశాలలో చదువుకున్నాను. పక్కన ఇక్కడ నేను 11th and 12th చదువుకున్నాను. ఈ స్కూల్కి రావటం జరిగేది. ఇదే ప్లే గ్రౌండ్లో నేను కూడా ఆడటం జరిగింది. ఇది ఇంత గొప్పగా రూపొందుతుందని చెప్పి నేను అనుకోలేదు అప్పట్లో. ఈరోజు చూసి చాలా ఆనందం వేసింది. అందుకే ముఖ్యంగా మంత్రి నారాయణ గారిని అభినందించాలి. వారు ఇనిషియేటివ్లో వచ్చినటువంటి కొత్త కొత్త పరికరాలు, కొత్త కొత్త పరిశోధన, మన బోధనా పద్ధతుల్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నేను కూడా రెగ్యులర్గా వచ్చి స్కూల్కి వచ్చి చూసి ఇక్కడ ఉండేటువంటి విద్యార్థుల్ని మెంటర్ చేస్తూ, గైడ్ చేస్తూ ఉండేందుకోసం నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తాను.